ఇవాళ నేను వంట ఏం చేస్తానంటే బీరకాయలు కూరగాయలు అయితే తీసుకొచ్చానండి. అసలు కూరగాయలు అయితే చాలా రేట్లు మండిపోతున్నాయి. చిక్కుడుకాయలు అయితే పావు కిలో 40 రూపాయలంట, టమోటాలు అర కేజీ 60 రూపాయలంట, పావు కిలో దొండకాయలు 20 రూపాయలంట, అల్లం పావు కిలో 30 రూపాయలంట, బీరకాయ కూడా పావు కిలో 20 రూపాయలంట, అరకిలో పచ్చిమిరపకాయలు 40 రూపాయలంట. రేట్లు అయితే మాత్రం చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయండి కూరగాయలు అయితే మాత్రం. అందుకని చెప్పేసి నేనైతే బీరకాయలు అయితే తీసుకొచ్చాను. బీరకాయ కూర అయితే చేశాను. అది నేను ఎలా చేశానని చూపిస్తాను చూడండి. అలా మా వంట అయితే చూసారు కదండి, బీరకాయ కూర చేశాను. బీరకాయ కూరలో కొంచెం ఒక స్పూన్ పచ్చెనపప్పు అయితే నానబెట్టి వేశాను. ఇది మా వారు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు ఇలా చేయని చెప్పేసి, అందుకని నేనైతే మాత్రం ఇలా చేశానండి. మా అమ్మాయి తినింది, బాగుందమ్మా అనేది కూర అయితే మాత్రం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడి వేడి అన్నం ఇదండి ఇవాళ మా వంట అయితే మాత్రం. బీరకాయ కూరలో పచ్చెనపప్పు ఇలా వేసుకుంటే మాత్రం కూర అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టేది తిన్నాను. కూరగాయల రేట్లు మా ఊర్లో ఇలా ఉన్నాయండి.